హాయ్ అండి, welcome to Vivaha Bhojanambu. పచ్చి కోవా లేదా మావా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంతో కోవా స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజ్ మిల్క్ అలాంటి వాటిల్లో కూడా వేసుకోవచ్చు. పొయ్యి మీద బాండీ పెట్టుకొని 3 స్పూన్ దాకా నెయ్యి వేసుకుని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పాల పౌడర్ వేసుకుని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని కదుపుకుంటూ, అలాగే ఏ కప్పు అయితే పాల పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో పాలు కూడా వేసుకోవాలి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కప్పు సైజ్ కానీ క్వాంటిటీ పెంచుకోవచ్చు. దేంతో అయితే పాల పౌడర్ తీసుకుంటున్నారో సేమ్ అదే దాంతో పాలు కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూనే ఉండాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా అడుగంటనీయకుండా ఇలా కదుపుతూనే ఉంటే ఈ మిక్చర్ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో వస్తూ ఉంటుంది. ఇలా థిక్ అయిన తర్వాత ఫలుదాలో కానీ రోజ్ మిల్క్లో కానీ కావాలనుకుంటే కొద్దిగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేయచ్చు. లేదు స్వీట్స్ చేసుకోవాలంటే బాగా ఇంకా బాగా కదుపుతూ ఉంటే బాగా గట్టిగా ఉండలా అయిపోయి విరిగిపోతుందండి, కలర్ మారి. అలా కూడా కలుపుకోవచ్చు. ఇలా పచ్చికోవా తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ పచ్చికోవా అనేది ఫ్రూట్స్లో, స్వీట్స్లో కానీ సలాడ్స్లో కానీ దేంట్లో మీకు నచ్చిన వాటిల్లో తయారు చేసుకొని వేసుకోవచ్చు. అచ్చం స్వీట్ షాప్లో దొరికిన రుచే వస్తుందండి. పచ్చికోవా రెడీ అండి. ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకొని మీరు స్వీట్స్ అయినా కూడా ట్రై చేయొచ్చు. Thank you so much for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.